హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో చెల్లించే డిఏ డిఆర్ అరియర్స్ టేబుల్ విడుదల, ఎంత బేసిక్ ఉన్న వారికి ఎంత చెల్లింపులు జమ అవుతాయి అనేది పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు, G O M S number twenty eight dated on fifteenth March two thousand twenty four అండి. సో ఈ జీవో ప్రకారంగా మనకు ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్నటువంటి డిఏ డిఆర్ను ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి అయితే రాష్ట్ర ప్రభుత్వము ఈ జీవో ద్వారా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం జీవో డిఏను పెంచడం జరిగిందనమాట. మరి ఈ జీవో ఒకసారి అయితే పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏదైతే గత ప్రభుత్వము చివరిలో రాత్రికి రాత్రి అప్పటికప్పుడు రెండు జీవోలు అయితే విడుదల చేసింది. అందులో ఒక G O M S number twenty eight అండి, fifteenth March two thousand twenty four. ఇదే సేమ్ డేట్లోనే జీవో నెంబర్ థర్టీ కూడా రిలీజ్ చేసింది. సో దాని గురించి తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చర్చిద్దాము. మరి ఈ Financial Department of Andhra Pradesh, Government of Andhra Pradesh ఈ పంపించినటువంటి ఈ జీవోని, సో దీని ఈ జీవో ప్రకారంగా మనకు ఏదైతే డిఏ డిఆర్లు ఉన్నాయో, the government hereby orders the revised revision of dearness allowance D A to the employee of Government of Andhra Pradesh from twenty sixth twenty six point three nine percent to thirty point zero three percent. అంటే ఇక్కడ మనకు three point six four percent పెంపుతో of the basic pay with effect from first January two thousand twenty three. So two thousand twenty three నుంచి ఎఫెక్ట్ అవుతుంది. కాకపోతే క్యాష్ రూపంలో ఎప్పుడు ఇచ్చారనేది మనం చూద్దాము. అరియర్స్ ఎన్ని నెలలు ఉన్నాయి, అలాగే మనకు ఎప్పుడెప్పుడు చెల్లింపులు ఉన్నాయనేది కూడా తెలుసుకుందాము. ఇక్కడ చూడొచ్చు friends, the dearness allowance sanctioned in the above paras shall be paid in the cash with salary of April two thousand twenty four. అంటే క్యాష్ని April two thousand twenty four నెలలో, which is payable in May two thousand twenty ఫోర్లో చెల్లించారనమాట. ఏప్రిల్ ట్వంటీ అంటే ఇక్కడ మనకు January two thousand twenty three to April two thousand twenty four ఇక్కడ చూడొచ్చు, from January twenty three to March twenty four. అంటే ఇక్కడ మనకు పదహైదు నెలలు So the arrear of dearness allowance payment for the period from these fifteen months అండి. These fifteen months shall be paid in three equal installments in the in the month of months of first installment వచ్చేసి ఆగస్టు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ వచ్చేసి మనకు ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో విడుదల చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వమే జీవోలో ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇటువంటి ఎరియర్స్ ఎన్ని ఉన్నాయి, అసలు ప్రభుత్వము ఏ మేరకు చెల్లించింది, ఇప్పుడు ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అరియర్స్ పరిస్థితి ఏంటనేది తెలుసుకుందాము. ఒకవేళ ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ చెల్లించినట్లయితే ఎంత బేసిక్ వరకు ఎంత పెరుగుతుంది అనేది కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ టేబుల్లో చూడొచ్చు, మనకు ప్రభుత్వం గత రెండు వేల పద్దెనిమిది నుంచి బకాయి పడినటువంటి డిఏ డిఆర్ అరియర్స్ లిస్ట్ అండి ఇది. సో డిఏ డిఆర్లను ఇక్కడ మనకు ఎప్పుడెప్పుడు రిలీజ్ చేసింది, ఎన్ని నెలల అరియర్స్ ఉన్నాయనేది, ఎంత పి ఏ ఏ పీరియడ్స్లో ఉన్నాయనేది కూడా చూడొచ్చు. మనకు రెండు వేల పద్దెనిమిది జూలై నెలకు సంబంధించి అరియర్స్ అమౌంట్ జూలై రెండు వేల పద్దెనిమిది టు డిసెంబర్ రెండు వేల ఇరవై, అంటే మనకు ఇక్కడ ముప్పై నెలల అరియర్స్ అయితే ప్రభుత్వం బకాయి పెట్టింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది జనవరి జూలై నెలలకు సంబంధించి జనవరి జూలై డిఏలకు సంబంధించి ముప్పై ఒకటి మరియు ముప్పై వరుసగా బకాయి పెట్టిందనమాట. అలాగే రెండు వేల ఇరవై జనవరికి ఇరవై నాలుగు నెలలు, రెండు వేల ఇరవై జూలైకి పద్దెనిమిది నెలలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటికి పన్నెండు నెలలు, జూలై రెండు వేల ఇరవై ఒకటికి ఆరు నెలలు, జనవరి రెండు వేల ఇరవై రెండుకి పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవై ఒకటికి పదహారు నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడుకి పదహైదు నెలలు, మొత్తం రెండు వందల నెలలకు సంబంధించి ప్రభుత్వం బకాయి పెట్టింది. సో ప్రస్తుతం మనకు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ చెల్లించాల్సిన డిఏ వచ్చేసి జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనమాట. ఇక్కడ మనకు జనవరి two thousand twenty three to March two thousand twenty four వరకు గల పదహైదు నెలల అరియర్స్ను మూడు సమాన వాయిదాల్లో చెల్లింపులు చేయాల్సి ఉంది. సో మరి దీని తర్వాత కూడా మనకు ఒక డిఏ విడుదల చేసేది చేశారన్నమాట. సేమ్ డేట్లోనే మనకు ఈ డిఏ జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ కూడా విడుదల చేశారు. దీని గురించి తర్వాత అయితే చర్చిద్దాము. ఇక G O M S number twenty eight ప్రకారంగా ఈ ఎరియర్ అమౌంట్ అయితే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగస్టులో, కానీ ఇంకా సిఎఫ్ఎంఎస్లో ఈ బిల్లులు ఎనేబుల్ చేయలేదన్నమాట, ఎనేబుల్ చేయవలసి ఉంది. ఇక సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లింపులు చేయాలి. సో బిల్లులు పెట్టుకోవడానికి సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్ బిల్స్ అయితే ఎనేబుల్ కావాల్సి ఉంది. థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ నెలలో చెల్లించాల్సి ఉంది. సో ఇప్పటి వరకు ఈ బిల్లులు డీడీఓలు బిల్లులు అప్లోడ్ చేయడానికి సిఎఫ్ఎంఎస్లో ఎరియర్ బిల్స్ ఇంకా ఎనేబుల్ అయితే చేయలేదు.
సో ఈ విధంగా ప్రభుత్వం బకాయి పెడుతూ ఉంటే సగటు ఉద్యోగి పెరుగుతున్న ధరల కారణంగా ఎలా జీవించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు అయితే ప్రభుత్వంపై మండిపడిన నేపథ్యంలో ఈ డిఏకి సంబంధించి అరియర్స్ని కనుక ప్రభుత్వం విడుదల చేసినట్లయితే ఈ ఫిబ్రవరి నెలలో ఎంత బేసిక్ ఉన్న వారికి ఎంత అదనపు అను అదనపు అంటే ఈ మూడో ఇన్స్టాల్మెంట్ అమౌంట్ రానుంది అనేది ఇప్పుడు మనం ఈ టేబుల్లో అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ టేబుల్లో చూడొచ్చు, ఇక్కడ మనకు first column serial number, so ఇది వదిలేయండి. సో ఇక్కడ ఇక్కడ బేసిక్ పే అండి, ఇక్కడ చూడొచ్చు బేసిక్ పే వచ్చేసి ట్వంటీ థౌజండ్ తీసుకుందాము. సో మొత్తం పదహైదు నెలల అరియర్ అమౌంట్ పదివేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అవుతుంది. అదే థర్డ్ ఇన్స్టాల్మెంట్ అంటే డివైడెడ్ బై త్రీ అండి. థర్డ్ ఇన్స్టాల్మెంట్ మూడో సమాన వాయిదా వచ్చేసి మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు అవుతుంది. ఇలాగే ఎంత బేసిక్ వారికి ఎంత అమౌంట్ వస్తుందనేది ఇక్కడ మనం చూడొచ్చు. బేసిక్ పే అనేది ఇరవై తొమ్మిది వేలుగా ఉన్నట్లయితే ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రావటం జరుగుతుంది. అలాగే బేసిక్ పే అనేది ముప్పై ఎనిమిది వేలు ఉన్నట్లయితే ఆరు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది నలభై నాలుగు నలభై నాలుగు వేలు ఉన్నట్లయితే ఎనిమిది వేల రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది యాభై వేలు ఉన్నవారికి తొమ్మిది వేల ఒక వంద రావటం జరుగుతుంది. అదే బేసిక్ పే అరవై వేలుగా ఉన్నవారికి పదివేల తొమ్మిది వందలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది డెబ్బై ఒక్క వెయ్యి ఉన్నవారికి పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు రావటం జరుగుతుంది. అదేవిధంగా బేసిక్ పే ఎనభై వేల రూపాయలు ఉన్నవారికి పద్నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది ఎనభై తొమ్మిది వేలు ఉన్నవారికి పదహారు వేల నూట తొంభై ఎనిమిది రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే తొంభై ఐదు వేలు ఉన్నవారికి పదిహేడు వేల రెండు వందల తొంభై రూపాయలు. అదే బేసిక్ పే లక్ష రూపాయలు ఉన్నవారికి పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది విధంగా లక్ష పదహారు వేలు ఉన్న వారికి ఇరవై ఒక్క వేల నూట పన్నెండు రావడం జరుగుతుంది. ఈ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ అమౌంట్ పెరుగుతూ వస్తుందన్నమాట. సో ప్రభుత్వము త్వరలోనే ఈ బకాయిలు చెల్లించాలని అయితే ఆశిద్దాము. సో దీనిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో అప్డేట్ అయితే తెలియజేస్తానండి. సో కాబట్టి డిఏడిఆర్ అరియర్స్ అమౌంట్ కానీ, డిఏడిఆర్ ప్రకటన కానీ, అనౌన్స్మెంట్స్ సంబంధించి కానీ, ఏపీ ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.